శ్రీ భక్త కనకదాసు జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సోదరులు రామకృష్ణారెడ్డి పొట్టేళ్ల పోటీలలో మొదటి బహుమతి గెలిచిన పొట్టేళ్ల యజమానికి ఇరవై వేల రూపాయలు బహుమతి అందించిన టీడీపీ యువ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు టౌన్లోని కురుబల ఆరాధ్య దైవమైన శ్రీ భక్త కనకదాసు జయంతి శుభ కార్యక్రమంలో మంత్రాలయం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఘనంగా నిర్వహించిన పొట్టేలు పోటీలలో మొదటి బహుమతి గెలుచుకున్న పొట్టేలు యజమానికి ఇరవై వేల రూపాయలు మొదటి బహుమతి అందించడం జరిగింది. ఎన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ శ్రీ భక్త కనకదాసు గొప్ప భక్తి ప్రదాత అంటూ ఆయన కీర్తనలు పాటలను స్మరించుకుంటూ ఆయన జయంతిని పండుగ వాతావరణంలో జరుపుకుంటున్న కురుబ సోదర సోదరిమణులకు భక్త కనకదాసు జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కురుబ మల్లికార్జున, వీరేష్ గౌడ్, మీ సేవ ఆంజనేయ, ఏసేపు రామాంజులు, వెంకటేష్లు, తలారి ఆంజనేయ, మాలపల్లి లక్ష్మణ మరియు కురుబ సోదరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కనకదాసు జయంతి సందర్భంగా ఈరోజు ఈ గ్రామానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి మల్లికార్జున అన్న గారికి, మన రమాకాంత్ రెడ్డి అన్న గారికి, అందరికీ ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. కురువ సంఘం పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కనకదాస్ అంటే మన అందరికీ ఆదర్శం ఆయన. ఎందుకంటే ఆయన కీర్తనలు, ఆయన పాటలు పాడినవి ఎంతో గొప్పగా ఈ రోజు వరకు ఆయన పాడిన పాటల్ని మనం ఇప్పుడు వింటున్నాం. అలాంటి కనకదాసు ఈరోజు జయంతి సందర్భంగా ఇంత పండగ వాతావరణం ఏర్పరిచినటువంటి గ్రామ పెద్దలు, కురువ సంఘం పెద్దలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన ఊరు గ్రామం అంతా ఒక మంచి ఒక నడవడికగా మనం ఇట్లనే కొనసాగిస్తే ఇంకా మన ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా విజయవంతంగా చేస్తే దానికి మేమందరూ సహకారం అందిస్తామని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి అవకాశం ఇచ్చిన మన పెద్దకడబూరు గ్రామ కురువ సంఘం ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.